Super star Mahesh Babu career లో ప్రతిష్టాత్మక ఇరవై ఐదో సినిమాగా తెరకెక్కుతున్న సినిమా మహర్షి. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ ప్రతిష్టాత్మక సినిమాకు ముగ్గురు నిర్మాతలు కాగా సినిమాలో మహేష్ బాబుకు జోడీగా pooja hedge నటిస్తుండగా మరో కీలక పాత్రలో అల్లరి నరేష్ నటిస్తున్న విషయం తెలిసిందే. దేవిశ్రీ ప్రసాద్ సంగీత సారథ్యంలో తెరకెక్కుతున్న ఈ సెన్సేషనల్ మూవీలోని మొదటి పాటను ఎట్టకేలకు నేడు రిలీజ్ చేశారు. చోటి చోటి బాతే అంటూ రిలీజ్ చేసిన లిరికల్ వీడియోకు అద్భుతమైన స్పందన లభిస్తుందనే చెప్పాలి. దేవిశ్రీ ప్రసాద్ మరోసారి తన మార్క్ ట్యూన్స్ తో ఆకట్టుకోగా కొద్దిగా క్యాచీగానే ఉన్నప్పటికీ ఎక్కడో రిపీటెడ్ గా విన్న భావన కలవడం ఒక చిన్న మైనస్ పాయింట్ గా చెప్పుకోవాలి. అది పక్కకు పెడితే పాట మాత్రం ఓవరాల్ గా బాగుందనే చెప్పాలి. ప్రతిష్టాత్మక ఇరవై ఐదో సినిమాలో అన్ని రకాల అంశాలు ఉండేలా చూసుకున్న మహేష్ బాబు మొదటగా స్నేహానికి సంబంధించిన పాటను రిలీజ్ చేసి ఎక్కువ రీచ్ ఉండేలా చూసుకోవడం విశేషమనే చెప్పవచ్చు. ఓవరాల్ గా మొదటి పాట రిలీజ్ తర్వాత ఇప్పుడు తొలి ఇరవై నాలుగు గంటల్లో ఈ సాంగ్ ఎన్ని మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇది వరకు రిలీజ్ అయిన లిరికల్ వీడియోస్ లో మహేష్ బాబు నటించిన భరత్ అనే నేనులోని వచ్చాడయ్యో సామి ఇరవై నాలుగు గంటల్లో మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్లకు పైగా వ్యూస్ ను సొంతం చేసుకుని లిరికల్ వీడియోలలో ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వ్యూస్ ను సొంతం చేసుకున్న లిరికల్ వీడియోగా సరికొత్త రికార్డును నమోదు చేసింది. ఇక ఇప్పుడు రిలీజ్ అయిన చోటి చోటి బాతే లిరికల్ వీడియో ఇరవై నాలుగు గంటలు ముగిసే సమయానికి ఎలాంటి రికార్డులను నమోదు చేస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.